ప్రేమ ఎప్పుడూ పెద్ద పనులతో కాదు, చిన్న చూపు, తీయని మాటలతోనే బంధాన్ని జీవింపజేస్తుంది. మంచి బంధానికి ఖర్చు అవసరం లేదు, కానీ సమయం, శ్రద్ధ, గౌరవం మాత్రం తప్పనిసరి. ఒకరి కోసం మరొకరు త్యాగం చేయడమే కాదు, ఆ త్యాగాన్ని గుర్తించి కంట తడి పెట్టడమే నిజమైన ప్రేమ. ప్రేమ ఉన్న బంధంలో విజయాలు పంచుకుంటారు, కానీ నిజమైన బంధంలో ఓటములు కూడా కలిసి తడుముకుంటారు. జీవిత భాగస్వామిగా ఎన్నుకున్న వారిని ప్రతిరోజు మళ్ళీ ప్రేమలో పడటమే నిజమైన దాంపత్యం. ఎవ్వరు పర్ఫెక్ట్ కాదు, కానీ ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నంలోనే వారికి పర్ఫెక్షన్ ఉంది. బాహ్య అందం కాకుండా అంతర్గత అర్థంతో మమేకమయ్యే హృదయాలే శాశ్వత ప్రేమను చూపగలవు. మనసులు కలిసినప్పుడే చేతులు కలుస్తాయి. బంధానికి అసలైన బలమే ఆ మనసుల అనుసంధానం. బంధమనేది ఒప్పందం కాదు, ఒకరినొకరు అంగీకరిస్తూ జీవితాంతం కలిసి నడవడమే నిజమైన ప్రేమ. భర్తను దేవుడిలా భావించే భార్యకు భర్త దేవతలా గౌరవించి రక్షణగా నిలవాలి. బాధల్లో కూడా ప్రేమగా నిలబడుండగలగడం అదే నిజమైన జీవిత భాగస్వామ్యం. భర్తకు భార్య భరోసాగా, భార్యకు భర్త రక్షణగా నిలిస్తే జీవితం పరిపూర్ణమవుతుంది. జీవిత భాగస్వామిని గౌరవించనివాడు జీవితాన్ని గౌరవించనివాడితో సమానం. వార్తలతో కాదు, బాధల్లో ఎదురుచూసే అర్థం, నమ్మకంతో బంధం బలపడుతుంది. సంతోషంలో కాకుండా కలహాల మధ్య అర్థం చేసుకునే క్షణాల్లో బంధం గాఢంతుంది. సౌఖ్యం వెలుపల కాదు, భార్యాభర్తల మధ్య ఉండే అవిభాజ్య అనుబంధంలో దాగి ఉంటుంది. ప్రేమ ఉండడం కంటే దాన్ని ప్రతిరోజు నిలబెట్టే కృషి ముఖ్యం. ఆధారపడడం కాదు, బలహీనతల్లో బలం అవ్వడమే నిజమైన దాంపత్య జీవితం.
అభిమానం కంటే బాధ్యతతో చూడగలగడం జీవితాన్ని ఆనందంగా మారుస్తుంది. మౌనమున్నా అర్థంగల మాటలు భార్యాభర్తల మధ్య ప్రేమను లోతుగా పెంచుతాయి. తప్పు చేయకపోవడం కాదు, చేసిన దాన్ని మన్నించి బంధాన్ని బలపరచడమే గొప్పతనం. సంపాదన గర్వం కాదు, భార్య మనశ్శాంతితో ఉన్నదా అని చూడగలగడమే నిజమైన బాధ్యత. నమ్మకం బంధాన్ని కాపాడుతుంది, ప్రేమ పెంచుతుంది, గౌరవం నిలబెడుతుంది. ప్రేమను చూపడము, అర్థం చేసుకోవడము కళలు. ఇవి ఉన్న దంపతులే గొప్ప జంట. భర్త తప్పు చేసినప్పుడు ఓర్పు, భార్య అలుసుపడినప్పుడు ప్రేమ అవసరం. మంచి భార్య మదిలో శాంతి నింపుతుంది. మంచి భర్త ఆమెకు భద్రతనిస్తాడు. చిన్నపాటి గౌరవం లేకపోతేనే పెద్ద దూరాలు వస్తాయి. పెద్ద కారణాలు అవసరం లేదు. భార్యకు భర్త అర్థం కావాలి, భర్తకు భార్య అవసరం అనిపించాలి. అప్పుడు బంధం పరిపూర్ణం. ప్రేమ ఎక్కువైతే వాదనలు కూడా ఎక్కువ వచ్చు. కానీ అందులో ప్రేమ ఉన్నంత వరకు బంధం బలపడుతుంది. ఒకరి ముఖంలో చిరునవ్వుతో ఇంకొకరి హృదయం నిండిపోతే అదే నిజమైన జీవిత బంధం.